రాశి, గ్రహం, భావం అనేటటువంటి మూడిటి కాంబినేషన్ మనకు ఒకటి ఉంటుంది. దాంట్లో గ్రహము, రాశి అనేటటువంటి వానికి ఎంతో కొంత స్థూల రూపం అన్నా ఉంటుంది మనకు అబ్జర్వ్ చేయడానికి. కానీ ఈ రెండిటి యొక్క కలయికల వల్ల మన మనస్సుల్లో వచ్చేటటువంటి మార్పులను గమనించేదాని పేరే భావము అని చెప్పేసి అని అనుకున్నాం. భవము అంటే పుట్టుక. ఏ ఆలోచన ఎందుకు పుడుతుందో తెలియదు. అందరికీ ఒకే రకమైన ఆలోచన ఎందుకు రావట్లేదో తెలియదు. ఒకే గ్రహం ఒకే ప్రదేశంలో ఉన్నప్పటికీ కూడా అందరికీ ఒకే రకమైన ఆలోచన కాదు, అది కొంచెం సమానత్వమైనటువంటి మరొక ఆలోచన ఉంటుంది తప్ప అదే ఉండాలని తెలియదు. అందుకే జాతకాన్ని పరిశీలించడం అంటే మనము ఈ జన్మలో తెచ్చుకున్నటువంటి ప్రారబ్ధ కర్మను పరిశీలించడం అని అర్థం.